అవును, నువ్విలా మీ నాన్నని తప్పించుకొని అసలు ఎలా వచ్చావు?
మీ మావయ్యని తప్పించుకొని రావడం అంటే మాటలామా? ఫ్రెండ్ పెళ్లి అని చెప్పి ఇలా రెడీ అయి వచ్చేసా.
అబ్బో, బానే రెడీ అయ్యావు.
ఏంటి అల్లుడు గారు తలదించి చూడడం మొదలు పెట్టారు? సినిమాలు బాగా పాడు చేస్తున్నాయన్నమాట.
పెళ్లి అక్కడ కదూ ఇక్కడ జరిగిలా ఉంది. పెళ్లి పనులు చూడురా. పెళ్లి ఆయవారు కాగండి.
నువ్వు నేను ఇలానే ఉండిపోతే బావుంటుంది కదా?
ఉండిపోదాం.
ఎలా? టైం అయిపోతుంది కదా?
అయితే ఆపేద్దాం.
ముందు మీ మావయ్యని ఒప్పించే పని చూడు. తర్వాత టైం ఎలా కావాలంటే అలా ఆపుకోవచ్చు.
నీకు మీ నాన్నకి నేను ఎలా కనిపిస్తున్నానే? మంచివాడినని అమాయకుడిననే కదా మా ఇంటికొచ్చి మీ నాన్న బెదిరించినా వదిలేశా. లేకపోతేనా?
లేకపోతే ఏం చేసేవాడివి?
మీ నాన్న కనుక ఎక్కువ చేస్తే మీ నాన్న ముందే నిన్ను అర్జున్ రెడ్డి సినిమాలో అర్జున్ ప్రీతిని ముద్దు పెట్టినట్టు గట్టిగా ముద్దు పెట్టుకుంటా.
చెంప పగులుద్ది.
మరి ఎలానే మన పెళ్లి? మీ నాన్న ఒప్పుకోడు. పోనీ లేచిపోదామంటే నువ్వు రావు. మరి ఎలా?
నువ్వు మీ మావయ్యని ఒప్పించకపోతే నన్ను ఎవడికో ఇచ్చి పెళ్లి చేస్తారు బావా.
మీ నాన్న ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటానా?
చూస్తూ ఊరుకోకపోతే నా పెళ్లిలో ఇంత బిర్యానీ తినిపో.
ఏందే ఊరుకుంటుంటే పెళ్ళి అంటున్నావు, పిల్లలు అంటున్నావు. నన్ను కాదని పెళ్లి చేసుకుని నన్ను అంత ఈజీగా మర్చిపోతావే?
మర్చిపోవడం కష్టమే. అందుకే నాకు అబ్బాయి పుడితే నీ పేరు పెట్టుకుంటాలే బావా. నాకు నువ్వు గుర్తుకొచ్చినప్పుడల్లా నీ మీదున్న కోపాన్నంతా వాడి మీద చూపిస్తూ నా బతుకు వెళ్ళదీస్తా, అంతే.
ఏందే ఊరుకుంటున్న కొద్ది ఎక్కువ చేస్తున్నావు? మజాక్గా ఉందా?
నీతో కాకపోతే ఇంకెవరితో చేస్తా బావా?
నాకైతే మజాక్లా లేదు, నీ మనసులో మాటలా ఉంది.
మరి ఏం చేయమంటావు? నువ్వు ఇలాగే ఉంటే, మా నాన్నను ఒప్పించలేకపోతే నిజంగానే అదే జరుగుద్ది.
సరే, రేపొచ్చి మాట్లాడి ఒప్పిస్తా.
సరే, వెళ్దాం పద.